హాయ్ అండి. నేనైతే ఇప్పుడు మీకు చూపిస్తుంది మారేడు చెట్టు అండి. అసలు భలే ఉందండి ఈ చెట్టు. ఇది ఎక్కడ అంటే మేము కంచి కామాక్షిదేవి గుడికి వెళ్ళామండి. కామాక్షిదేవి గుడికి వెళ్ళినప్పుడు మేము తెల్లవారుజామున దర్శనం అయితే అయిపోయింది. ఆ రోజు అప్పుడే వాన కూడా పడిందండి. ఇంకా సూర్యకిరణాలు ఇంకా అంతగా రాలేదు, వెలుగైతే అంతగా లేదు. కానీ అయినా మీరందరూ ఈ చెట్టుని చూస్తారు, ఇది గుడిలో ఉన్న మారేడు చెట్టు అని చెప్పి నేను ఈ వీడియో అయితే తీసానండి. అసలు పెద్ద పెద్ద కాయలు ఉన్నాయండి, చెట్టు నిండా కాయలతో ఉందండి. అసలు ఎంత బాగుందోనండి ఈ మారేడు చెట్టు. అసలు మేము ముందు అయితే ఇది మారేడుకాయలా లేకపోతే ఏమన్నా తినేకాయలా అనుకున్నాము. అక్కడైతే చాలామందిని అడిగితే ఇది మారేడు చెట్టు అనే చెప్పారండి. ఎవరైనా కంచి వెళ్ళిన వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ఈ చెట్టు అయితే చూసారో లేదో కామెంట్ అయితే పెట్టండి నాకు వీడియోలో. ఎందుకంటే ఇది గుడిలోనే ఉంటుందన్నమాట ఈ చెట్టు. ఖచ్చితంగా గుడికి దర్శనం వెళ్ళిన వాళ్ళకి ఈ మారేడు చెట్టు కనబడుద్ది. ఈ చెట్టు అయితే గుడి బయటకు వచ్చాక అక్కడ షాప్స్ ఉంటాయి, ఆ షాప్స్ దగ్గర చెట్టు అండి. ఇది కూడా ఈ చెట్టు నిండా కూడా బోల్డ్ మారేడుకాయలు అయితే ఉన్నాయండి. భలే అనిపించింది నాకు.